నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా కాలనీలో అయితే మరో పండుగ జరుగుతుందండి. అదేమిటంటే అదే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కదా ఈరోజు. ముందుగా డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడ ఈ బ్యానర్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. మా ఫ్రెండ్ వాణి గారు అని చెప్పాను కదా, వాళ్ళ హస్బెండ్ రమేష్ గారు, వారు పవన్ కళ్యాణ్ గారికి పెద్ద ఫ్యాన్ అండి. నిజంగా మన అభిమానానికైతే హద్దు ఉంటుందేమో కానీ ఆయన అభిమానానికి హద్దు అయితే ఉండదండి. నిజంగా లక్షల్లో ఖర్చు పెట్టి ఆయన పేదలకి
నాగ రమేష్ శ్రీమతి సత్యవాణి దంపతుల యొక్క కైంకర్యంతో, వారి ఎంతో దాతృత్వంతో సుమారు వెయ్యి మందికి ఒక ఇరవై కేజీలు బియ్యాన్ని పంపిణీ చేయాలి అనేటువంటి సదుద్దేశంతో, అది కూడా ధర్మ ధర్మానికి ప్రతీకలైనటువంటి ఆలయం వద్ద జరగాలి అని చెప్పి మన హౌసింగ్ బోర్డు తీసుకుని వారి పేర్లు రాసుకుని వారందరికీ టోకెన్లు కూడా ఇవ్వడం జరిగింది. టోకెన్స్ ఉన్నవారే దయించి మీకు మీకు ఏర్పాటు చేసినటువంటి బయట మీ మీ స్థానాల్లో కూర్చోండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ అరవై మంది అర్చకులకి అయితే ఫస్ట్ బియ్యం ఇచ్చారండి. తర్వాత వెయ్యి మందికి పైగా లేని వారికి బియ్యం పంపిణీ అయితే చేశారు. లాస్ట్ ఇయర్ కూడా ఐదేసి కేజీలు బియ్యం, నిత్యావసర వస్తువులు పది లక్షల వరకు ఖర్చు పెట్టి చేశారండి ఆయన. ఆయన అభిమానం అలాంటిది. పవన్ కళ్యాణ్ గారు బాటలో నడవాలి, లేని వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చూసారా, వచ్చిన జనం అందరూ చక్కగా కుర్చీలు వేసి కూర్చోబెట్టి వారిని, పెద్దవారిని అయితే మరి ముసలివారిని అయితే చాలా జాగ్రత్తగా చూసుకున్నారండి. పంచిపెట్టేసాం ఏదో రకంగా వాళ్ళు తీసుకెళ్తారులే అన్నట్టుగా కాకుండా పెద్ద వయసు వారికైతే వాళ్ళ కుర్రాళ్ళని పది మందిని పెట్టి వాళ్ళ చేత జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళని దింపించారండి. బియ్యం మూటలు ఆ కుర్రవాళ్ళు తీసుకెళ్ళి ఇచ్చారు వాళ్ళకి. నిజంగా రమేష్ గారిని మనం అభినందించాలి. వీళ్ళందరూ కాలనీ పెద్దలండి.
చూస్తున్నారు కదా, అర్చకులకి బియ్యము అలాగే బట్టలు కూడా పెట్టారండి. వారికి తాంబూలాలు ఇచ్చి ఆశీర్వచనాలు తీసుకున్నారు.
అల్లం రమేష్ గారు వాణి గారి దంపతులే ఒక వెయ్యి మందికి బియ్యం పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే అంజిబాబు గారికి, చిన్నబాబు గారికి, మిగిలిన పెద్దలందరికీ, వీర మహిళలకి, జన సైనికులకి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్కారం. చాలా ఆనందంగా ఉంది ఈరోజు. సోదరుడు అల్లం రమేష్ వాణి దంపతులు, వారి పిల్లలు చంద్రశ్రీ ఆనంద్ కుటుంబం అంతా కూడా ఒక చక్కటి కార్యక్రమం కళ్యాణ్ గారు పుట్టినరోజు బాబు గారు, అలాగే స్టేజ్ అలంకరించిన పెద్దలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అందరూ ఏదో ఒక సాయం చేయాలని ఆలోచించినప్పుడు అది కరెక్ట్గా అవసరమైన వాడికి.
అలాగే మన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారిని, తర్వాత జనసేన అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు చిన్నబాబు గారిని, అలాగే చంద్రశేఖర్ గారిని పిలవడం అయితే జరిగిందండి. వారు కూడా వచ్చి చక్కగా రమేష్ గారిని అభినందించారు. ఆయన అభిమానం ఎలాంటిదంటేనండి, పవన్ కళ్యాణ్ గారు భీమవరం వచ్చినప్పుడు ఒకసారి వాళ్ళ ఇంటికి వద్దామని అనుకుంటే నేను ఇల్లు ఖాళీ చేసి వేరే అద్దింట్లోకి వెళ్ళిపోతాను, ఒకవేళ ఆయన వస్తే కనుక అనేసి అన్నారండి. నిజంగా ఆయన అభిమానం అయితే అలాంటిదండి. చూశారు కదా ఇక్కడ జనాన్ని, ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా జన సైనికులు అందరూ కూడా బాగా చేశారండి. పెద్ద వయసు వారిని అయితే చాలా జాగ్రత్తగా చూసుకున్నారండి.